Maha T V మీద నిన్న జరిగిన దాడి గురించి నేను మాట్లాడాను, ఖండించాను. అదే సమయంలో ఇటీవల సాక్షికి సంబంధించి జరిగిన పరిణామాలను ప్రస్తావించాను. ktr అప్పటికే వెలిబుచ్చిన ప్రతిస్పందనను కూడా నేను ప్రస్తావించాను. అయినా నాకు తెలుసు, మీకు తెలుసు, ఇలాంటప్పుడు అదే ఇదే అప్పుడేమయ్యారు ఇప్పుడేమయ్యారు, ఎప్పుడు ఒకటేనండి. ఎప్పుడు కూడా మీడియా మీద దాడులు, విధ్వంసాలు, దౌర్జన్యాలు మంచిది కాదు. ఈ విషయంలో రెండో అభిప్రాయం ఏమీ లేదు. ఎవరు ఎవరి మీద ఎందుకు ఏ కారణంతో చేశారు అవన్నీ కూడా రెండవ అంశం, సెకండ్ ఆస్పెక్ట్. మొదటిది అసలు మామూలుగానే సాధారణంగానే దౌర్జన్యాలు, దాడులు జరగకూడదని ఎవరైనా కోరుకుంటాము, చెప్తాము. అనేక పద్ధతులు, రాజకీయ పద్ధతులు, మీడియా పద్ధతులు, చట్టబద్ధమైన పద్ధతులు అనేక ఉన్నాయి. ఉదాహరణకి ఈరోజు నేను చూస్తున్నాను ktr అలాగే బీఆర్ఎస్ వాళ్ళకు నోటీసులు ఇచ్చారని, అది తప్పకుండా అది ఇవ్వచ్చు. ఇక రెండో విషయం, ఈరోజు వాళ్ళేమో రౌండ్ టేబుల్ పెట్టారు, అనేక మంది వెళ్ళారు. నేను ఖండించుతూ వీడియో చేశాను, వేల మంది చూశారు. దాంతోపాటు వాళ్ళకు కూడా పంపించాను చాలామందికి. ఎవరెవరు ప్రసారం చేశారు లేదో నేను చూడలేదు, అదే పెద్ద విషయం కాదు ఒక వైఖరి తీసుకున్న తర్వాత. అయితే అందులో రెండో భాగం, ఆ థంబ్స్ అనేవి కొన్ని నిజంగా చాలా ఇబ్బందికరంగా కాదు, అసభ్యంగా కూడా ఉన్నాయి. అలా ఉండాల్సిన అవసరం లేదు. సంచలనం కోసము, లేకపోతే వ్యూయర్స్ కోసము, లేకపోతే రాజకీయమైనటువంటి కోణాల్లో ఏదంటే అది తంబుగా పెట్టేసి వివాదం పెంచడం అనేది ఏం వాంఛనీయం కాదు. దానివల్ల అసలు అంశాలు పక్కకు పోయి ఇవే ముందుకు వచ్చేస్తూ ఉంటాయి. ఈరోజు రౌండ్ టేబుల్లో చూ మాట్లాడిన వాళ్ళలో కూడా కొంతమంది చాలా శృతి మించి మాట్లాడారు, కొంతమంది అవన్నీ కొన్ని హర్షించలేనివి. కానీ మీడియా మీద దాడి అది ఎప్పుడైనా కానీ అది మంచిది కాదు, మంచిది కాదు, తప్పే అది. ఇప్పుడు మొన్న సాక్షిని దీన్ని పోల్చి చాలామంది చెప్తున్నారు కాబట్టి తప్పకుండా ఆ రోజు కృష్ణరాజు మాట్లాడడం, ఆయన ఆపలేకపోవడం అది పొరపాటు. ఇంకా తర్వాత జరిగింది కోర్టు ఉపశమనం ఇచ్చిన దాన్ని బట్టి మనకు తెలుస్తుంది కదా. అప్పుడేమయ్యారు, అప్పుడు కూడా ఖండించామండి, ఇప్పుడు ఖండించాము, ఎప్పుడు ఖండిస్తూనే ఉన్నాము, ఉద్యమిస్తూనే ఉన్నాము, అనేకసార్లు పోలీస్ స్టేషన్లకు వెళ్ళాము. అందుకని అందులో ఏం రెండో అభిప్రాయం లేదు. కానీ maha tv విషయంలో అదనపు విషయం ఏమంటే, అదనపు కోణం ఏమంటే, బీఆర్ఎస్ నాయకులు, మాజీ మంత్రులు ఇది మొదలే, మేము ఇంతకంటే తీవ్రంగా చేస్తాము ఈ విధంగా ప్రకటనలు చేయటం. రెండవది, దీనికి ఆంధ్ర telangana కోణం తీసుకొని రావటం, ఇది బొత్తిగా అవాంఛనీయం, అసందర్భం కూడా. ఒక మీడియాలో వచ్చిన కథనము, దాని మీద ఒక రాజకీయ పార్టీ లేదా ఒక నాయకుడి అనుయాయుల స్పందన, దానికి ఆంధ్ర telangana కి ఏంటండి సంబంధం? పదే పదే దీన్ని ఆ విధంగా తీసుకోవటం, ఆ మీడియా ఏమైనా కొత్తగా వచ్చింది? ఆ పదేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి హైదరాబాద్లోనే ఉంది కదా. ఇప్పుడు ఆరోపణలకు లేకపోతే ఆగ్రహానికి కారణమైన నాయకులతో సహా అందరూ చాలా సన్నిహితంగా కొంతకాలం ఉన్నారు కదా. కాబట్టి ఎప్పుడు ఒకటే పద్ధతి, ఒక కొలబద్ద మళ్ళీ మారకూడదు. సందర్భాన్ని బట్టి అప్పుడెప్పుడో ఆంధ్రపత్రికలో నిరంతరం ప్రచురించిన ఒరులేయవి ఎనరించిన అప్రియంగా తన మనమునకు తనకని ఏవైతే ఇతరులు చేస్తే మనకు కష్టం కలుగుతుందో అవి మనం ఇతరులకు చేయకూడదు. ఈ సూత్రం ఈ ప్రసారాలు చేసేవాళ్ళు వీళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా చెప్తాను, ఈ అసభ్యమైన, అనుచితమైన, అవాస్తవమైన థంబ్స్ అనేవి ఒక పెద్ద దుర్లక్షణం. చాలామంది నా మీదే ఉదాహరణకు చాలా కామెంట్స్ కింద చేస్తుంటారు, ఏది ఎక్కడికి వెళ్తున్నాము, వెళ్ళటం లేదు, ఇలాంటి. రోజు కనీసం ఒక అర డజన్ ఫోన్స్ వస్తుంటాయి పాల్గొనాలని. ఎక్కువ సార్లు వెళ్ళకపోవడానికి కారణం ఈ థంబ్సే. ఎవరో ఉంటారు, ఏదో పెడతారు, లేకపోతే ఎందుకు ఏదో ఉద్దేశంతో పెడతారు, లోపల ఏమున్నది ఎంతమంది చూస్తారు, తంబు కదా ప్రధానంగా, హెడ్డింగే కదా ప్రభావం చూపించేది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఒక బాధ్యతగా ఈ థంబ్స్ విషయంలో తీసుకోకపోతే కంటెంట్, కామెంట్స్ అవి ఎలాగో జాగ్రత్తగా ఉండాల్సిందే. కానీ ప్రత్యేకించి థంబ్స్ ఇవి మటుకు చాలా ఇబ్బందికరమైనవి. ఏదో రాజకీయాల్లో అసురులు సురలు ఉన్నట్టుగా అవతలాళ్ళు వీళ్ళకి అసురులు, యువతలాళ్ళు వాళ్ళకి అసురులు, అసురుల మీద ఏదైనా రాయొచ్చు, మన మీద ఏం రాయకూడదు. ఈ ధోరణి మంచిది కాదు. నేను చెప్తుంది మా థంబ్స్ పెట్టిన వాళ్లకు, ఆగ్రహించిన వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, ఎవరు ఏదైనా తాత్కాలిక అవసరాల కోసం ఉద్రేకాలు రెచ్చగొట్టుకోవచ్చు, కానీ చీనాయహ మర్నాయహ అని రాజకీయ పార్టీలు, ప్రజలు, మీడియా అందరూ ఇక్కడే ఉండాల్సిందే. ఎవరిని ఎవరు ఎక్కడికి పంపించలేరు, నిర్మూలించలేరు, తొలగించలేరు. ఈ దేశంలో రాజ్యాంగం, రాజకీయం, పౌర సమాజం, కొన్ని వ్యవస్థాపిత విలువలు ఉన్నాయి. అవి ఇప్పుడు దిగజారిపోయాయి. అనేక సందర్భాల్లో చాలా క్షీణ పద్ధతులకు, హీన పద్ధతులకు దిగజారుతున్నారు, అది నిజమే. కానీ అంత మాత్రాన మన సమాజం కానీ మన ప్రజల యొక్క చైతన్యం కానీ కొల్లబోతుందని, ఏదైనా చెల్లుబాటు అవుతుందని నేను భావించటం లేదు. రాజకీయ పార్టీలు, ప్రభుత్వాల నేతలు ఏదో అవకాశవాదంతోనో లేదా తాత్కాలికంగా కలిసి వస్తుందనో ఇలాంటి తప్పు ధోరణులను కనుక ప్రోత్సహించడం మొదలు పెడితే అది మొత్తానికి మోస మోసంగా, ఇబ్బందికరంగా మారుతుంది. మన మన ప్రజలు తప్పకుండా ఒక వాస్తవికమైన గౌరవప్రదమైన సంబంధాలు, పరిస్థితులు కోరుకుంటారే కానీ అడ్డగోలుగా అరాచకంగా ఉండడాన్ని వాళ్ళు ఎప్పుడూ ఆమోదించరు. ఎవరి నుంచి ఆమోదించరు. ఒకరికే వర్తిస్తుంది, ఒకరికి వర్తించదు అనేది ఏమీ లేదు. మనం అత్యవసర పరిస్థితి నుంచి అప్రకటిత అత్యవసర పరిస్థితి వరకు ఇప్పుడు చూస్తున్నాం కదా. కాబట్టి ఎవరి పాఠాలు వాళ్ళు నేర్చుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఇదే తంబులు, ఇదే మీడియా, సోషల్ మీడియా ధోరణులు పెరిగిపోయి ఇది జరిగిందని చాలా తీవ్రంగా సమర్థిస్తూ మాట్లాడినా, లేదా దాన్ని ఏదో ఒక మళ్ళీ కొత్త ముడి సరుకుగా చేసుకుందాం అనుకున్నా అదే మంచిది కాదు. చట్టబద్ధంగా ktr కానీ బీఆర్ఎస్ కానీ తప్పకుండా వాళ్ళు నోటీస్ ఇవ్వచ్చు, లీగల్గా చేయొచ్చు, రాజకీయంగా నిరసన తెలపవచ్చు. కానీ ఇది మొదటిదే, ఇలాంటివి జరుగుతాయి, ఇక ముందు చూపిస్తాము, మనకు నచ్చినప్పుడేమో ఇంకోటి, నచ్చకపోతే ఇంకోటి అంటాం కుదరదు. అలాగే ఆ మీడియా హౌస్లు కూడా ఇంకో పార్టీ వాళ్ళు ఇంకో వర్గానికి లేకపోతే ఇంకో శిబిరానికి చెందిన వాళ్ళందరి మీద ఏదైనా పెట్టేయచ్చు, ఏదైనా చేసేయచ్చు, రాసేయచ్చు, చెప్పేయచ్చు, దాన్ని సమర్థించుకోగలమంటే అది కూడా సరైంది కాదు. ఒక కావాల్సింది ఒక సమతుల్యత, కనీసం సంయమనం, మీ కనీసం లేకపోతే మటుకు ఎవరు చెల్లించే మూల్యం వాళ్ళు చెల్లించాల్సి వస్తుంది. ఇప్పటికే అనేక సార్లు అనేక మంది అనేక రకాలుగా చెల్లించారు, ఇంకా జరుగుతూ ఉంది. ఏకపక్షంగా ఆలోచించటం వల్ల ఇక్కడ ఉపయోగం లేదు. ప్రజాస్వామ్యంలో దాడులకు, భౌతిక దాడులకు తావు ఉండకూడదు అనేది ప్రాథమిక సత్యం. ఇంకా ఆ సత్యాన్ని ఆమోదిస్తూ మిగిలినవన్నీ చక్కదిద్దుకోవాల్సిందే.